మంచి సినిమా అయితే జనాలు ఖచ్చితంగా థియేటర్ కు వస్తారని నటుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అన్నారు. కిష్కింధపురి అలాంటి చిత్రమేనన్నారు. ఈ సినిమా చూసేటప్పుడు ఫోన్ కూడా చూడాలనిపించదని, అంత థ్రిల్లింగ్ గా ఉంటుందని తెలిపారు. బెల్లంకొండ హీరోగా నటించిన కిష్కింధపురి సినిమాని కౌశిక్ పెగళ్లపాటి తెరకెక్కించారు.
షూట్ చేశారు అన్ని సినిమాలు కలిపి.
Sir.
Plus ఈ సినిమా సిక్స్టీ టు సెవెంటీ డేస్లో ర్యాపప్ చేశారంట. How do you plan your schedule, sir, every day?
Yes sir, seventy five days sir. అంటే ఇంకేముంటుంది సార్, వర్క్ సార్. పొద్దున్న సెవెన్ టు సెవెన్ హజలింగ్ అంతే. So it has been nice sir. ఎందుకంటే మనం ప్రేమించిన you know profession, మనం దేవుడి దయతోటి మనకి ఇంత వర్క్ రావడం అనేది మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అదృష్టంగా ఫీల్ అవ్వాలి. అండ్ మనం బెస్ట్ ఎఫర్ట్ పెట్టి పని చేయాలి. అండ్ ఇంత బాగా, అంటే ఇంత మంచి కథలు దొరికినందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ముందు కథలు దొరకాలి, నన్ను కంటెంట్ ఎగ్జైట్ చేయాలి సార్. కంటెంట్ ఎగ్జైట్ చేస్తే I definitely do it. And ఈ కౌశిక్ వచ్చి నాకు కంటెంట్ చెప్పినప్పుడు నన్ను చాలా ఎగ్జైట్ చేసింది. అంటే మనం ఇతర లాంగ్వేజ్లో చూస్తాం ఇలాంటి సినిమాలు, అరే ఈ స్పేస్లో సినిమాను మనం మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు అని. సో ఎప్పుడైతే కౌశిక్ వచ్చి కథ చెప్పాడో నాకు అప్పుడు బాగా నచ్చి ఈ సినిమా చేయడం జరిగింది సార్. Kaushik
Music director గారు.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు Tyson Naidu తర్వాత స్టార్ట్ చేసినవన్నీ ముందు రిలీజ్ అవుతున్నాయి.
sir sir
Tyson Naidu ఇంకా ఏం అప్డేట్ లేదు దాని గురించి.
సార్ టైసన్ నాయుడు సినిమా అయిపోయింది సార్. రేపు డిసెంబర్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం సార్.
సాహు గారు, ముందు సినిమా నుండి ఏమైనా నేర్చుకున్నారంటే, ఇప్పుడు డైరెక్టరు ఒక్క సిట్టింగ్లోనే నాకు ప్రొడ్యూసర్ ఓకే చేశారు నా సినిమాని అని చెప్తున్నారు కదా, ముందు సినిమాలు కూడా మీద అట్లానే అన్నారు డైరెక్టర్లు, మీరు కూడా దాని నుండి ఏమైనా నేర్చుకొని ఈ సినిమాలో ఏమైనా చేశారా?
అంటే ఒక ఒకటండి, మనం కథ విన్నప్పుడు కొన్ని కరెక్ట్గా జడ్జ్ చేస్తాం, కొన్ని తప్పులు కూడా అవుతాయి. సో డెఫినెట్గా ప్రతిసారి తప్పు అవ్వాలని కూడా లేదు కాబట్టి ఈసారి డెఫినెట్గా ఒక మంచి కథ ఎంచుకుని మేము ముందుకు వస్తున్నామని నేను అనుకుంటున్నాను.
ఈ మధ్య నిర్మాతలు, దర్శకులు ప్రేక్షకులను బ్లేమ్ చేస్తున్నారు, రావట్లేదు మేము మంచి సినిమా తీస్తున్నామని. దానికి మీరేమంటారు?
అంటే వేరే వాళ్ళ ఒపీనియన్ గురించి నేను మాట్లాడాను, నేను ఏ రోజు అలా మాట్లాడలేదు. End of the day cinema బాగుంటే వస్తారనేది అది ఫ్యాక్ట్. ఇక దాన్ని బైపాస్ చేసి మనం ఏం మాట్లాడినా అది కరెక్ట్ కాదు కదా.
అనుపమ గారు,
చెప్పండి చెప్పండి.
మామూలుగా మీరు స్క్రిప్ట్ విన్న తర్వాత చాలా డేస్ ప్రాసెస్ చేస్తారు, ఇది ఓకే చేయాలా లేదా అని. What excited you to sign this project?
ఆయన నరేష్నే అండి. ఆయన ట్రాప్ చేశారు, చాలా బాగా నరేట్ చేశారు. మీరు విన్నారు కదా ఆయన డైలాగ్స్ ఎలా చెప్పారని. సో మొత్తం cinema two and half three hours అలా కూర్చుని అలా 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 ఆయన చెప్పారు. సో I was like చాలా కన్విక్షన్ ఉన్న ఒక డైరెక్టర్. లేకపోతే ఒక స్క్రిప్ట్ని ఇలా బై హార్ట్ చేసుకుని అలా ఫీల్ చేసుకుని యాక్ట్ చేసుకుని చూపించి అలా చేయడం అనేది చాలా తక్కువ. So no matter what, and also my character కొంచెం డిఫరెంట్ ఉంది. నేను ఇప్పుడు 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 దాకా చేయలేదు ఇలాంటి ఒక cinema. So then why not? అలాంటి ప్యాషనేట్ డైరెక్టర్స్తో వర్క్ చేయడం అనేది నాకు చాలా ఇష్టం. So that's why.
Kaushik Kaushik అయ్యా ఇయర్.
Chetan Bharadwaj గారు.
సో dialogues fantastic ఉన్నాయండి, అసలు అదరగొట్టారు.
Sir, thank you sir.
So మీకు ఏమైనా థియేట్రికల్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉందా, లేకపోతే యాక్టర్ కావాలనుకుని డైరెక్టర్ అయ్యారా?
అలాంటిదేం లేదు
మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ సార్.
లేదు అలాంటిదేం లేదు సార్. యాక్చువల్గా నాకు ఆ, కథ చెప్పేటప్పుడు పేపర్ చూసుకొని చెప్తే డిస్ట్రాక్ట్ అయిపోతుంటాము. సో నేను కథ అంతా scene to scene, dialogue to dialogue, అసలు ఒక్క పీస్ ఆఫ్ పేపర్ చూడకుండా చెప్పాలి అనేది నాకు ఆ, అర్థమయ్యి నేను అప్పటి నుంచి అలా నరేషన్ అనేది అలవాటు అయిపోయింది. చిన్నప్పటి నుంచి సినిమాలు చూడడం వల్ల, ఆ పిచ్చి వల్ల తెలియకుండానే మనం ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుంది, ఈ క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది అనేది మనకి ఆ, అది బ్లడ్లోనే సినిమా అనేది చిన్నప్పటి నుంచి ఉంది. సో అలానే యా,
సాహిత్యం మీద మీకు ఎంత పట్టు ఎలా వచ్చింది ఏంటి?
అంటే నాకు ఆనెస్ట్లీ.
ఓన్లీ వెజిటేరియన్ తింటాడు సార్.
ఓకే.
చేతన్ భరద్వాజ్ గారు సార్, బేసిక్గా మూవీస్కి బీజిఎం చాలా అవసరం. సో ఇలాంటి సినిమాలకైతే ఇంకా బీజిఎం కొత్త, అంటే ఈ సినిమాకి సంబంధించి మీరేమన్నా కొత్తగా ఎక్విప్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ ఏమన్నా యూజ్ చేయడానికి ఏమన్నా చేశారా?
యా, నేను ఎప్పుడూ ఫస్ట్ జనరల్గా సబ్జెక్ట్ చెప్తున్నప్పుడే ఒక ఆరా అనేది అది ఏ కైండ్ ఆఫ్ జానర్కి సంబంధించింది అండ్ దానికి పెక్యులియర్గా ఏ కైండ్ ఆఫ్, అంటే మనకి సౌత్ ఇండియన్ కలర్ని ఇన్ఫ్యూజ్ చేయాలి. కొత్తగా ఏమన్నా చేయాలన్నా కూడా అది సౌత్ ఇండియన్ కలర్ కూడా ఇన్ఫ్యూజ్ చేస్తే ఒక రెస్పాన్సిబుల్ జాబ్గా ఆడియన్స్ కూడా ఆల్రెడీ అడాప్ట్ అయిన టోనల్ కలర్లోనే కొంచెం కొత్తగా ఏమన్నా కొట్టాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇన్స్ట్రుమెంటల్గా, ఒకవేళ సపోజ్ ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ ఉంటే దాన్ని ఇంకో రకంగా ఎలా వాడచ్చు, డీట్యూన్ చేసి వాడచ్చు, అలా ఏమైనా ఎక్స్పెరిమెంటల్గా చేసి చాలా అటెంప్ట్స్ చేసాం అందులో, ఇందులో కూడా మూవీలో. సో చాలా కొత్త ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేస్తుంది డెఫినెట్లీ.
సో కొత్తగా ఏమైనా యూజ్ చేశారా? అంటే ఎక్విప్మెంట్స్ ఏమన్నా కొత్తగా ఇప్పుడు వరకు యూజ్ చేయింది ఏమన్నా పర్టికులర్గా కిష్కింధపురికి ఏమన్నా కొత్తగా యూజ్ చేశారా?
యా, యూజ్ చేసిన స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్స్ అవ్వచ్చు ఏమన్నా, అవి కొత్తగా ఇంప్లిమెంటేషన్ కొత్తగా చేసాం యాక్చువల్లీ. డీట్యూన్ చే అంటే దాన్ని కొంచెం ప్రాపర్గా ప్లే చేయకుండా కొంచెం చిన్న అబ్నార్మల్గా ప్లే చేయడం కానీ, అండ్ ఈవెన్ సింథసైజర్స్ చాలా కొత్తవి యూజ్ చేసాం యాక్చువల్లీ కొన్ని కొన్ని టోనల్ కలర్కి డిఫైన్ చేయడానికి.
అనుపమ గారు,
చెప్పండి.
మ్యామ్, ఇందాక మాట్లాడుతూ ఇంతకుముందు కొన్ని వచ్చినాయి కానీ బట్ కిష్కింధపురి నచ్చింది అని అన్నారు. సో ఇంతకుముందు మీరు ఎన్ని హారర్ స్టోరీస్ రిజెక్ట్ చేసి ఉంటారు, ఎన్ని వినుంటారు?
చాలా చేసి ఉంటాను. అంటే హారర్ చేసినప్పుడు ఆ- ఆ భయం రావాలి నాకు. నేను నేను చాలా హారర్ సినిమాలు చూసాను చిన్నప్పటి నుంచి. నేను ఇప్పుడు కూడా నాకు చాలా ఇష్టం హారర్ ఫిల్మ్స్ అంటే థియేటర్కి వెళ్ళిపోతాను. తుంబాడ్ రిలీజ్ అయినప్పుడు మళ్ళీ రీ రిలీజ్కి వెళ్ళి చూసిన పర్సన్ నేను. సో అలాంటి ఫిల్మ్స్ చాలా ఇష్టం. సో ఏ హారర్ ఫిల్మ్ అయినా it should scare you, లేకపోతే చేయకూడదు. That's what it was. So ఈ నరేషన్ విన్నప్పుడైతే I I I felt okay, అలాంటి మూమెంట్స్ ఉంటుంది and there are possible there is a possibility that people will remember and enjoy this film అనే ఫీలింగ్ వచ్చింది. So
Hi hi Kaushik.
Thank you ma'am.
Chetan Bharadwaj గారు, యాక్చువల్గా ఇప్పుడు కొంచెం నడుస్తుంది ట్రెండ్ ఏంటంటే కొంచెం లౌడ్ మ్యూజిక్ నడుస్తూ ఉంటుంది.
కౌశిక్,
బా ఎంత ఎక్కువ సౌండ్స్ వస్తుంటే అబ్బా చాలా బాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు అని అలా అనిపిస్తుంటుంది.
అవును అవును
పైగా ఇంకా హర్రర్ సినిమా అంటే ఇంక చెప్పక్కర్లేదు.
అవునండి.
బట్ ఈ ట్రైలర్ వరకు చూసుకుంటే మీరు ఆ లెవెల్ కొంచెం తక్కువగానే ఉన్నట్టు అనిపించింది. అంటే మీరు ఎక్కువ ఆ లౌడ్కి దూరంగా వెళ్దామని ఏమైనా అనుకున్నారా ఏంటది?
అంటే జనరల్గా టోనల్ కలర్, ఇన్స్ట్రుమెంటల్ కలర్ బట్టి ఒక్కోసారి పర్కషన్స్ ఎక్కువ ఉన్నా కూడా, ఇప్పుడు మ్యూటెడ్ పర్కషన్స్ అని అలా కొన్ని ఉంటాయి అన్నమాట. సో అవి ఏం చేస్తాయంటే ఆ ఇంపాక్ట్ఫుల్గా స్టోరీ ఏంటి, స్టోరీకి ఎలా ఇన్ఫ్యూజ్ చేయాలి, స్టోరీని డీవియేట్ చేయకూడదు మ్యూజిక్ అనుకునేది నేను ఎప్పుడూ రెస్పా అనుకుంటూ ఉంటా ఎప్పుడైనా చేస్తున్నప్పుడు. సో స్టోరీ డీవియేషన్ సీన్ ఒకవేళ ఏమైనా ఇంటెన్స్ సీన్ జరుగుతున్నప్పుడు పర్కషన్ కానీ ఇలాంటి ఎలిమెంట్స్ కానీ హెవీగా ఉన్నప్పుడు సీన్ మీద కాన్సన్ట్రేషన్ కన్నా మ్యూజిక్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ వెళ్తే మేబీ అందులో కన్వే చేయాలి అనుకున్న ఐడియాలజీ, డైరెక్టర్ అనుకున్న ఐడియాలజీ కొంచెం మిస్ అవ్వచ్చు. సో అది ఇన్ఫ్యూజ్ చేస్తూనే పర్కషన్ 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 అవ్వచ్చు, లేకపోతే ఏ ఇన్స్ట్రుమెంట్ అయినా ప్రాపర్గా దానిలో బెడ్లో ప్లేస్ అయి ఉండాలి. సినిమాని ఎప్పుడు డీవియేట్ చేయకూడదు మ్యూజిక్ అనేది ఎప్పుడు పెట్టుకుని ఉంటా నేను జనరల్గా. సో అలా ట్రై చేసినట్టు. బట్ ఇన్ఫ్యాక్ట్ లౌడ్నెస్ కూడా ఆ, అంటే డిపెండింగ్ ఆన్ సీన్ బట్టి కూడా ఒక్కోసారి మారుతూ ఉంటాయి కదా. లౌడ్నెస్ అయితే చాలా.